నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ జిల్లా సిద్ధవటం మండలంలోని గ్రామ పంచాయతీలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రోగ్రాంపై గ్రామాల పరిశుభ్రతపై ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన తెలియజేశారు. మండల కేంద్రమైన సిద్ధవటం బస్టాండ్ కూడలి నుండి పోలీస్ లైన్, బ్రాహ్మణ వీధి, దిగువపేట ప్రాంతాలలో విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ పై ప్రతిజ్ఞ చేయించారు. సందర్భంగా మండల అభివృద్ధి అధికారి ఫణి రాజ్కుమారి మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగం తగ్గించి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం బాధ్యత వహించి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాలు గ్రామాల్లో మరింత బలపడే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సుజాత, మండల విస్తరణ అధికారి మహతాబ్ యాస్మిన్, గ్రామ పంచాయతీ సెక్రటరీ రాజేష్, అంగన్వాడీ వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే.
మన హరి వీడియో నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.